హాయ్, బిల్ గేట్స్ కా బక్రీద్. బక్రీద్ అయిపోయింది కదా, ఇంకా ఏంటో గొడవ అంటే బిల్ గేట్స్ ఏమన్నాడంటే, చాలామంది కంప్లైంట్ ఏంటంటే బ్లడ్లెస్ బక్రీద్ అంటే మమ్మల్ని ఏమో హిందువులు ఏమంటారంటే మమ్మల్ని ఏమో మీరు దీపావళి ఏమో సౌండ్లెస్ దీపావళి చేసుకోండి, క్రాకర్లెస్ దీపావళి చేసుకోండి అని అంటారు. ఆ తర్వాత మా కోళ్ల పందాలనేమో కుక్క కోళ్ళు చావట్లేదా లేకపోతే ఇంకోటి చావట్లేదా అని అంటారు. మేము ఏదైనా అమ్మవార్లకు బలిస్తే ఏమో మీరు జంతు బలి చేస్తున్నారు అంటారు. మరి బక్రీద్కి ఇన్ని లక్షల ఇవి అయినాయి, ఏవైనాయి? ఇన్ని లక్షల గొర్రెల్ని, బక్రీద్ అంటే బకరా అంటే గొర్రె అనేది తెలుసు కదా, అయినాయి కాబట్టి ఇది మాత్రం మీరు మాత్రం చేయొచ్చా, అలాంటి భయంకరమైన జంతు బలి చేయొచ్చా అనేది హిందువుల వాదన. అప్పుడు బిల్ గేట్స్ ఏమంటారంటే జంతువుల్ని వధిస్తున్నారని ముస్లిం నశించుకునే ట్వీట్ని నేను ఆమోదించను. కేఎఫ్సి చూడండి ఇక్కడ, కేఎఫ్సి, మెక్డొనాల్డ్స్, ఇదండి మెక్డొనాల్డ్స్, లేకపోతే బర్గర్ కింగ్, వీళ్ళంతా కలిసి ఒక రోజుకి మిలియన్ జంతువుల్ని కేవలం చూడండి. కిరణ్ కుమార్ గారు,
నమస్తే. చెప్పండి.
ఇక్కడ ఏంటంటే బిల్ గేట్స్ ఒక ట్వీట్ చేశాడు. బిల్ గేట్స్ ఒక ట్వీట్ చేశాడు,
బిల్ గేట్స్ అదే మన మీరు పెట్టారు కదా అదే.
జంతువుల్ని వధిస్తున్నారని ముస్లింలు అసహించుకునే ట్వీట్లను నేను ఆమోదించను. కేఎఫ్సి, మెక్డొనాల్డ్, బర్గర్ కింగ్ వంటి సంస్థలు ప్రతిరోజు 1 మిలియన్ జంతువుల్ని కేవలం ధనవంతుల కోసం వధించి డబ్బు సంపాదిస్తున్నాయి. ఈద్ సందర్భంగా ముస్లింలు జిబాహ్ చేసే జంతువుల మాంసం పేదలకు ఉచితంగా ఇస్తారు. ఈ వాస్తవం మీరు తెలుసుకోవాలి అంటాడు ఆయన. దీని మీద మీరేమంటారు? మీరేమో బ్లడ్లెస్ బక్రీద్ కావాలంటారు.
అంటే ఇప్పుడు ఇది బక్రీద్ అనేది ఒక పండుగ ఇది.
ఓకే,
అంటే దాన్ని బక్రీద్ అంటే ఇప్పుడు దాని మీద రామ్ రాయడము, ఇట్లా రాయడము, వాళ్ళు పండగ చేసుకోవడము.
అది కూడా ఒక వివాదం నడుస్తూ ఉంది. ఈ విషయం కూడా మా దృష్టికి వచ్చింది.
అంటే ఇప్పుడు రాముని వధించినట్టు వాళ్ళు ఒక
ముంబైలో ఎక్కడో నేను చూశాను దీన్ని కూడా.
మేకతో దానికి రాముని పేరు రాయడము, హిందువులను రెచ్చగొట్టడము, ఒక వర్గం వారిని రెచ్చగొట్టడము, అది కొంచెం తప్పు పడుతున్నారు.
అవును చూశాను.
ఇంకోటి బక్రీద్ అంటే బక్రీ అంటే మనకు గొర్రె లేదా మేక, దాన్ని వధించి మీరు బక్రీద్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది అల్లా అప్పుడు ఆయన
అవునవును.
శిష్యుడైన ఒక వ్యక్తిని పరీక్షించడానికి ఆయన ఇద్దరు కొడుకులు ఉంటారు. ఆయన నాకు ఆ పేరు సరిగ్గా గుర్తు, ఇషాకు ఇంకొక ఇబ్రాహీం అని ఉంది. అయితే వాళ్ళని బలించేటప్పుడు అల్లా సంతోషించి ఆయనకు వరంగా ఏంటంటే, నువ్వు ఒక నాకు గొర్రెని ఇవ్వు, దాని బదులు ఈ కొడుకుని బదులు ఆ గొర్రెని ఇవ్వు అన్నాయి. అప్పటి నుంచి ఇది ఒకటి అనాదిగా ఏర్పడింది.
ఓకే, బక్రీద్ అంటే అక్కడ బకరాని బలివ్వడం ఆ పండగ సందర్భంగా.
అయితే కొడుకుని బట్టి అదే కొడుకుని బలిచ్చే ప్లేస్ లో మళ్ళీ దీన్ని బలిస్తారు.
అవునులే, బక్రీద్ని బకరాని.
అయితే ఇంత సరిపోతుంది యాక్చువల్ గా. ఈ టైంలోనే ఇది ఒక హజ్ అనే ఒక యాత్ర మొదలవుతుంది. హజ్ అనే యాత్ర ఎక్కడ?
ఓకే, ఆహా,
సౌదీలో.
ఓకే,
అంటే ఈ బక్రీద్ టైంలో చేసేదాన్ని హజ్ అంటారు, మిగతా టైంలో చేసేదాన్ని ఉమ్రా అంటారు.
ఆ! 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 ఆ!
హజ్ और ఉమ్రా అని రెండు ఉంటాయి వీళ్ళవి.
ఓకే. ఓకే.
అంటే ఇప్పుడు మనకు మన శబరిమలలో మనకు అనుకుంటాం కదా, ఇప్పుడు మాల వేసుకొని వెళ్తారు కదా, అయితే ఈ టైంలో కానీ వీళ్ళు కూడా అందులో ఏంటంటే ఎక్కడ కూడా కుట్టు వేయని వస్త్రం కట్టుకుంటారు అక్కడ.
అవునవును. అవును. ఎక్కడ?
ఇప్పుడు వీళ్ళు తెల్లటి డ్రెస్ వేసుకుంటారు ఇక్కడ, ఏది హజ్కి వెళ్ళినప్పుడు తెల్లటి వస్త్రం అంటే కుట్టు లేని, అంటే ఇప్పుడు పంచాయి కుట్టు ఉంటది కదా, ఇటు రెండు కుట్టు వేయండి.
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం కూడా ఈ పండితులు సేమ్ మన హిందూ సంప్రదాయం లెక్కనే కుట్టు వేయని ఒక వస్త్రం, అంగవస్త్రం వేసుకొని
ఆ! అర్థమైంది. అర్థమైంది. కుట్టని. అంటే ఎవరు ఏ దర్జీ కుట్టకుండానే ప్లెయిన్ వస్త్రాన్ని ఏసుకొని తిరుగుతారు.
అదే తెల్లటి వస్త్రాన్ని కట్టుకొని ఓన్లీ మీసాలు తీసేస్తారు వాళ్ళు. వాళ్ళు ఒకటి సంప్రదాయం.
ఓకే. ఆ! ఆ!
ఆ కాబా చుట్టూ తిరిగేసి అక్కడ ఒక ఈ రాళ్ళు వేయడము ఇవన్నీ ఈ టైంలో జరుగుతాయి.
ఓకే.
ఏది మన బక్రీద్ టైంలో.
ఓకే.
మిగతా టైంలో అంత ఇది సందడి ఉండదు. అంటే ఒక తీర్థయాత్ర టైపు, అంటే ఒక పుష్కరం టైపు.
ఓకే. ఓకే.
ప్రతి ఏడాది వీళ్ళు ఈ బక్రీద్ టైంలోనే ఈ హజ్ అనే ఒక యాత్ర చేస్తుంటారు వీళ్ళు.
ఓకే.
అందుకనే వీళ్ళకు ఈ రంజాన్ తర్వాత ఈ బక్రీద్ అనే దానికి అత్యంత ప్రాముఖ్యత ఉంది.
అవునవునవునవును. భారీ ఎత్తున జరుగుద్ది మీకు ఓల్డ్ సిటీలో గాని, అంతెందుకు ఎర్రగడ్డ లాంటి ప్రాంతాల్లో గాని బీభత్సంగా జరుగుద్ది.
అంటే అదే ప్రపంచవ్యాప్తంగా అన్ని చేస్తారు. అంటే వాళ్ళు బక్రీ చేసుకుంటే వాళ్ళకి ఏ ప్రాబ్లం లేదు. ఇప్పుడు బక్రీ పేరు చెప్పుకొని ఆవులను అటవీలో బంధించడము, గోవులను బంధించడం, నువ్వు వాళ్ళు అంటే ఇప్పుడు ఒక వర్గం వారికి అదొక పవిత్రమైనది.
ఆ! కంప్లెయింట్ అక్కడొస్తుంది. ఆ! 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 ఆ తర్వాత రామ్ లాంటి ఇలాంటివి ఏదైనా చేయడం.
ఇప్పుడు ఆవు అనేది హిందువులకు అత్యంత పవిత్రమైనది.
ఆ!
వాళ్ళని రెచ్చగొట్టి చంపుతాము, ఒంటరిని చంపుతాము అన్ని చేయడము కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
ఆ బక్రీ చేసుకొని మీరు ఏమైనా చేసుకోండి, ఎవరిది మీ అభ్యంతరం ఏమి ఉండదు.
ఆ! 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 ఎందుకు ఆవులను చంపడానికి వాళ్ళంత ఉత్సాహం చూపిస్తున్నట్టు మీ లెక్కలో?
అంటే ఇక వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళకు అక్కడ ఈ గొడ్డు మాంసం తింటారు. ఇప్పుడు ఎద్దు ఉంది, ఆవు ఉంది, ఎద్దు మాంసం తింటారు.
ఆ!
ఎద్దు ఆవు రెండు ఒకటే, ఇది ఆడ మొగ. ఆవు అంటేనేమో ఆడది తింటారు, ఎద్దు అంటే మొగది, నంది అంటే నంది అన్నట్టు.
అవునులే. జెండర్ డిఫరెన్స్. హ్మ్. హ్మ్.
అంటే అంటే ఇప్పుడు శివుడు వాహనము,
అది కూడా మీకు సమస్యాత్మకమే. ఎద్దుని చంపడం గూడా.
అంటే అది నందీశ్వరుడు అన్నట్టే కదా సాక్షాత్తు.
ఆ! అంతే కదా! అంతే కదా! శివుడు పరమేశ్వరుడికి యొక్క వాహనం.
అంటే అత్యావుడు చూసుకుంటే మనకు మేక చూసుకున్నా
అవునవును. అన్నీ మనకి లింకప్‌లో ఉంటాయి. మనకి చెట్టు, పుట్ట అన్నీ హిందువులకి అన్నీ లింకప్‌లోనే ఉంటాయి.
అంటే మిగతా వాటిని ఏం చేస్తారంటే ఈ హజ్ అదే ఎక్కడైతే ఉందో ఈ మక్కా ఉందో మక్కా వైపు చూపించి వాళ్ళు దాన్ని మెడ నరం కట్ చేసేటట్టు వాళ్ళు హలాల్ చేస్తారు దాన్ని.
హ్మ్. హలాల్. ఆ! ఆ! మక్కా ఎక్కడుందో. వాళ్ళ గ్రావిటీ మక్కాలో ఉంటది కదా!
అవును, మక్కా ఉంటే మక్కా వైపు వాళ్ళు నమాజ్ చేస్తారు. ఇప్పుడు మీరు చూడండి ఎక్కడ చూసినా వాళ్ళది మసీద్ ఏమంటే తూర్పు వైపు, తూర్పు ముఖంగా అభిముఖంగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
తూర్పు అభిముఖంగా ఈ మసీదులు ఉంటాయి అన్ని.
ఓకే ఓకే, తూర్పును చూస్తాయి.
మక్కా సైడ్ అంటే వాళ్ళు పడమర వైపు తిరిగి నమాజ్ చేస్తారు.
ఓకే
పడమర వైపు తిరిగి నమాజ్ చేస్తారు.
ఓకే, ఈ విషయాలన్నీ మాకు తెలియవా?
అంటే పడమర వైపు మీరు ఎక్కడ చూడండి, వాళ్ళు ఒక నమాజ్ చూస్తారు అక్కడ. అంటే మక్కా వైపు అటు ఉంటది. అంటే వాళ్ళు అటు సైడ్ తిరిగి, అంటే ఇక్కడ నుంచి చూస్తుంటే అక్కడ అమెరికాలో ఉన్న వాళ్ళు పడమర వైపు తిరిగి నమాజ్ చేస్తారు. ఎందుకంటే అక్కడ నుంచి వీళ్ళకు తూర్పు సైడ్ ఉంటుంది కాబట్టి.
ఓకే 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 ఓకే,
ఇక్కడ నుంచి మనకు పడమర వైపు ఉంది కదా, మనకు మిడిల్ ఈస్ట్ అంటారు కదా మీకు, Middle East countries.
అవునవునవును. Okay okay, దానికి ఒక వాస్తు ఉంది అయితే.
వాళ్ళు ఎవరు భావిస్తారు ఏంటంటే ఆ మక్కా అనేది భూమికి మధ్య ప్రదేశం అని వాళ్ళు భావిస్తారు. వాళ్ళు వాళ్ళ ఖురాన్ ప్రకారం, అంటే వాళ్ళ ఖురాన్ ప్రకారం
ఓకే, అవునులే, గ్రావిటీ. ఓకే, బొడ్డు అది నాభి.
మన హిందూ అంటే భూమికి నాభి స్థానం అని అంటారు. మన దగ్గరనేమో శ్రీశైలము నాభి కేంద్రంగా మనం భావిస్తాము ఇక్కడ హిందువులు.
అవును అవునవును. ఆ మక్క దానిలో ఉన్న లింగము అది కూడా ఏదో లింగం లాంటిది అది ఇది అని అంటారు.
అంటే మక్కేశ్వరుడు అని చెప్తారు. కానీ అది కొంతవరకు వాళ్ళు చూస్తుంటే కొన్ని సాంప్రదాయాలు మన హిందూ సాంప్రదాయాలు పాటించినట్టే కనబడుతుంటాయి. వాళ్ళు ఒక తెల్లటి వస్త్రం వేసుకొని దాని చుట్టూ తిరిగి 3 సార్లు తిరిగి, అంటే ఒక కాబా అంటే ఒకటి ఒక నల్లటి రాయి ఉంటది, ఆ ఒక ఇంకోటి జంజం పాని అంటే గంగాజలమే అని చెప్తారు అక్కడ.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ జంజం పాని అని తీసుకొని వస్తారు.
ఓకే ఓకే, ఆ, ఆ.
ఆ అంటే జంజం పాని ఒకటి ఒక రాయి ఉంటుంది, నల్లటి రాయి, దాన్ని సుర్మా అంటారు వీళ్ళు.
ఓకే, షుర్మా.
దాన్ని ఇంటికి తీసుకొచ్చి అంటే ఏం చేస్తారంటే పంచుతారు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు తిరుపతి ప్రసాదం పంచినట్టు మనము ఇప్పుడు ఆ జంజం పాని అంటే గంగాజలము అండ్ అంటే గంగాజలం టైపు జంజం పాని అంటారు వాళ్ళు దాన్ని.
ఆ లడ్డు పంచినట్టు లేకపోతే గంగాజలం పంచినట్టు. ఓకే ఓకే, ఆ, ఆ, ఆ.
ఇంకోటి రాయి ఉంటది, దాన్ని దంచి కళ్ళలో పెట్టుకుంటారు వాళ్ళు. దాన్ని ఇంత నూనెలో వేసుకోవాలి, దాన్ని వేసుకొని కళ్ళలో పెట్టుకుంటారు. ఎక్కువ మటుకు ఈ కాకరకాయ పెట్టుకుంటారు వాళ్ళు.
దానివల్ల ఏమొస్తుంది?
ఆ కంటి చూపు మెరుగవుతుంది అది. అంటే కంటి చూపు మెరుగుతుంది.
అవునవును, మాకు మామూలుగా నేను విన్నదాన్ని బట్టి ఖురాన్ అంటేనే ఒక వైద్య గ్రంథంతో సమానం అని అంటారు.
ఏది
ఖురాన్ని వైద్య గ్రంథంతో సమానం అంటారు, వైద్య గ్రంథం అంటారు.
వైద్య గ్రంథం అని కాదు. ఇప్పుడు ఖురాన్ ఎవరు రాసారు ఎవరికి ఐడియా లేదండి. ఇప్పుడు ఖురాన్ కానీ బైబిల్ కానీ ఎవరు రాసారు అంటే ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రాసుకున్నారు.
ఓకే.
అంటే ఎవరు వర్షన్ మారుతుంది. మీకు 15 ఏళ్ళ ఇప్పుడు 600 అదైతే 6వ శతాబ్దంలో ఉన్నప్పుడు ఒక రకంగా ఉంది, దాని తర్వాత క్రిస్టియానిటీ వచ్చినప్పుడు ఒక రకంగా ఉంది ఈ బైబిల్ కానీ.
ఉమ్. ఓకే. ఉమ్.
రకరకాల మార్పులకు లోనే వాళ్ళు వాళ్ళు అనుకున్నంగా రాసుకున్నారు అది ఈ బైబిల్ కానీ ఖురాన్ కానీ.
ఓకే ఓకే, సరే. పరిణామ క్రమం అనేది రాజ్యాంగం కూడా మారుతూ వస్తుంటది. అలాగా ఇప్పుడు మతానికి సంబంధించిన వాళ్ళ రాజ్యాంగాలు అవి.
అది రాజ్యాంగం సనాతన. ఇప్పుడు మన సనాతన, ఇప్పుడు మన హిందూ ధర్మం ఉంది. హిందూ ధర్మం అనేది హిందూ ధర్మం కాదు, అది సనాతన ధర్మం అని కింద ఉంది.
ఉమ్, ఉమ్,
దాన్ని సనాతన ధర్మం అన్నారు. కానీ అక్కడ హిందూ మతం అని ఎక్కడ లేదు. అంటే సింధు నది ప్రాంతంలో ఉంది కాబట్టి దీన్ని హిందువులే అంటారు.
ఉమ్,
అయితే వాళ్ళు కూడా అరబ్స్ వీళ్ళందరూ కూడా ఏమంటారంటే ఈ ఇక్కడ నివసించే హిందువులు కానీ ముస్లింలు కానీ క్రైస్తవులు కానీ ఎన్నికపడే వాళ్ళందరూ హిందువుల కిందకే వాళ్ళు పరిగణిస్తారు వాళ్ళు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే హిందుస్థాన్లో ఉంది కాబట్టి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు మన హిందుస్థాన్ ఏరోనాటికల్ ఇవన్నీ హిందుస్థాన్ ఎప్పటి నుంచి ఉంది కదా.
అవును అవును.
అయితే
హిందుస్థానీ అంటారు, ఉర్దూ హిందీ కలిపిన దాన్ని హిందుస్థానీ అంటారు.
అంటే ఉర్దూ కూడా అది కూడా పారసీకం, ఇవన్నీ కూడా మీకు సంస్కృతం నుంచి ఏర్పడ్డవి ఇవన్నీ కూడా.
అవునవును. ఓవరాల్గా మీరు బిల్ గేట్స్ కామెంట్ ఏమంటారు?
అయితే అన్ని
KFC, McDonald, burger king వంటివి మిలియన్ల కొద్దీ చంపట్లేదా జంతువుల్ని?
నేను అనేది వాళ్ళ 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 మతాచారం ప్రకారం, అంటే నేను అనేది వాళ్ళ మతాచారం ప్రకారం మీరు చేయండి, నేను కాదంటలేను. కానీ ఇతర మతస్థులను ఒప్పించకుండా మీరు ఏమేమి చేసుకున్నా ఎవరికి ఏమి ఇబ్బంది లేదు.
అంటే మీకు గోవుని కట్ చేయకుండా ఉంటే మీకు సరిపోద్ది, గోవు జోలికి పోవద్దు, ఎద్దు జోలికి పోవద్దు.
మీరు తినండి, పంచండి, ఎవరు వద్దంటున్నారు?
మీకు బక్రీద్ అన్నారు కదా, బక్రీద్ అంటే ఆ బకరాన్నే కట్ చేయండి,
బక్రానే కట్ చేసుకోండి, ఆవులను కట్ చేయకండి.
అది మీ యొక్క voice. Okay sir,
Right.
okay, thank you. అంటే ఒక సోదరుడు, ఆర్ఎస్ఎస్ సోదరుడు మనకి చెప్పిన దాన్ని బట్టి మనం చూస్తే ఏంటంటే, అంటే బక్రీద్ అన్నారు మీరు, మా పండగలేమో చాలా ట్యాంపర్ చేస్తారు, అవి అట్టగా రేటు చేసుకోండి అని అంటారు. కానీ మీ పండగ వచ్చేసరికి దాన్ని మళ్ళీ మీరు గీత దాటేస్తారు కదా, ఇది మీకు కరెక్టేనా అనేది ఈయన నుంచి వస్తున్న వాదన. ఆ తర్వాత ఇది ఈ బక్రీద్ ఎందుకు చేసుకుంటారు ఏంటి అనే దాని మీద కూడా ఒక కొడుకును బలి ఇవ్వడానికి బదులు బకరాన్ని బలి ఇవ్వడం అనేది ఈ యొక్క బక్రీద్ సారాంశం. ఇక్కడి నుంచి హజ్ యాత్ర మొదలవుద్ది అనేది ఈ ఇప్పుడు వరకు. సార్ ఇప్పుడు రాజుగారు
డ్రైవ్లో ఉన్నాను సార్ నేను.
మీరు లైవ్లో ఉన్నారా? లైవ్లో ఉన్నారా, డ్రైవింగ్లో ఉన్నారా?
డ్రైవ్ ఉన్నా.
డ్రైవింగ్, ఓకే.
చేస్తాను.
ఓవరాల్గా మనకి ఈ ఫోన్ కాల్ ద్వారా అర్థమైన దాని ప్రకారం చూస్తే ఇది జంతువులను వధిస్తున్నారని చెప్పి ముస్లింలని అనడము అనేది కరెక్ట్ కాదు. ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలు మెక్డొనాల్డ్, కేఎఫ్సి, లేకపోతే బర్గర్ కింగ్ వీళ్ళందరూ చేస్తుంది మాత్రం కరెక్టేనా అన్న కోణంలో మీకు బిల్ గేట్స్ ఇచ్చిన ఒక ట్వీట్ అనేది ఇప్పుడు బాగా వైరల్ అయ్యి మీకు ఇంకొక ముస్లిం జర్నలిస్ట్ని మనం అడుగుదాం, మీకు ఆయన ఏమంటాడో విందాం.
The number you have dialed is currently.
వాళ్ళు ఇంకోళ్ళని ఏమన్నా నేను అడిగే ప్రయత్నం చేద్దాం, ఓ జర్నలిస్ట్ని అడుగుదాం.
రమేష్ గారు,
హలో.
రమేష్ గారు,
అది గారు చెప్పండి.
అయితే మనకి ఈ బిల్ గేట్స్ ఒక ట్వీట్ చేశాడు జంతువధం బక్రీద్ మీద.
ఓకే.
ఏమంటాడంటే ఆయన, జంతువుల్ని వధిస్తున్నారని ముస్లింలు అసహించుకునే బదులు KFC, McDonald, burger king వంటి సంస్థలు ప్రతిరోజు మిలియన్ జంతువుల్ని కేవలం డబ్బు కోసం చంపేస్తున్నారు కదా, అదే ఈద్ సందర్భంగా వీళ్ళు చేసే ఈ వధ పేదలకి మాంసాహారాన్ని పంచిపెడుతుంది అని అంటాడు. వీళ్ళేమో బ్లడ్
అదే నేను చూసానండి అది నేను అది చూసాను కానీ అది ఫేక్ అని నేను అనుకుంటాను. ఎందుకంటే ఈ ఈ muslims దాని గురించి బిల్ గేట్స్ రియాక్ట్ అయ్యాడని నేను అనుకోవట్లేదు. ఎవరో ఫేక్ గా క్రియేట్ చేశారని అనుకుంటున్నాను నేనైతే.
ఓకే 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 అని మీరు అనుకుంటున్నారు. సరే, ఓవరాల్గా దాన్ని నిజమే అని అనుకుందాం.
నేను అనుకుంటున్నాను అది.
ఎందుకంటే ఫస్ట్ జర్నలిజంలో రిపోర్టర్ ఏం చెప్తే దాన్నే నిజమని నమ్మాలి. ఆడ తగలబడుతుంది అని ఆయన అన్నాడంటే తగలబడిందే, తగలబడలేదు అంటే తగలబడలేదే.
ఓకే.
కాబట్టి అదేదో ఒకటి వాళ్ళు స్క్రోల్ చేస్తున్నారు. నేను ఇది ఈ ట్వీట్ని పెద్ద పెద్ద స్కైబాబా, జకీర్ లాంటి జర్నలిజము రచయితలు ఇది చేస్తే చూశాను నేను, షేర్ కొడితే, అందుకే తీసుకున్నా.
నేను కూడా సోషల్ మీడియాలో చూసానండి. నాకైతే అది ఫేక్ అనిపించింది. ఈ జంతువుల గురించి, వీటి గురించి, muslims గురించి బిల్ గేట్స్ స్పందించాడని కూడా అని అనుకోవట్లేదు అది.
ఓకే, ఒకవేళ అదే నిజం అనుకుంటే ఏం చేద్దామంటారు? ఆయన అన్న మాట ప్రకారం చూస్తే కమర్షియల్గా మాత్రం మీరు కోట్లు కూడబెట్టడానికి జంతువాదం చేస్తారు, కరెక్టేనా?
కరెక్ట్. ఇప్పుడు గోమాత గోవధ అనేది ఇప్పుడు మన భారతదేశంలో ఒక one of the main point అయిపోయింది. కానీ ఈ బీఫ్ ని ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళంతా ఎవరు?
అవును
హిందూ కంపెనీలు, హిందూ కంపెనీలు అవన్నీ.
అవును అవును సార్.
పేరు మాత్రం వాళ్ళకి.
ఇప్పుడు నిజమే మీరు అన్నది కరెక్టే సార్. వాళ్ళు ఏమంటున్నారంటే దీపావళి అని మాకు లేనిపోని చెప్తారు కదా, సౌండ్లెస్ దీపావళి చేయండి, క్రాకర్లెస్ దీపావళి చేయండి, దీపావళి అంటే దీపములు వరస, మిమ్మల్ని టపాకాయలు పేల్చమని ఎవరు చెప్పారు అంటారు కదా, మీరు బ్లడ్లెస్ బక్రీద్ చేయండి.
అవును.
ఇప్పుడు ఎవరో న్యూ ముంబైలో అంట ఒక అతను రామ్ అని ఉన్న ఒక గొర్రె పిల్లని తీసుకొచ్చి దాన్ని రేపటికి వధ చేద్దాము బక్రీద్కి అని చెప్పంటే ఆ వార్త అటు ఇటు పోయి లాస్ట్కి అతనికి మేక నమ్మిన అతన్ని, ఆ షాపుని అతన్ని అరెస్ట్ చేశారు.
ఓకే. ఓకే.
అది అలాంటివి కుట్రభూయిష్టంగా ఉన్నవి కెలకొద్దు కదండి.
అదే నాకే అదే నాకే నాకే అదే ఆది గారు నాకు అర్థమైందిగా. నాకు అర్థమైంది ఏంటంటే ఇది మత పిచ్చి అనేది పీక్ వెళ్ళిపోయిందండి ఇప్పుడు.
అవునవునవునవును,
ఈ మత పిచ్చి అనేది పీక్ వెళ్ళిపోయింది. నాకు తెలిసి బైబిల్ కానీ, ఖురాన్ కానీ, భగవద్గీత కానీ హింస చేయమని ఏది చెప్పదు.
వెళ్ళిపోయింది. Okay okay
మానవాళిని శాంతియుతంగా అత్యున్నతమైన జీవన విధానంలోకి నడిపించాలనేది దేవుడైనా ఈ మత గ్రంథాలైనా చేస్తా ప్రయత్నిస్తాయి.
ఓకే.
కానీ మనుషులు ఏం చేస్తున్నారంటే దాన్ని పదార్థాలు తీసుకుని దాన్ని తమకు అనుకూలంగా వక్రీకరించుకుని
ఇప్పుడు ఆయన ఇందాక ఒక అతను ఒక సోదరుడు మాట్లాడాడు, ఆర్ఎస్ఎస్ సోదరుడు. బక్రీద్ అంటే అర్థము బకరాని బలి ఇవ్వడం కదా, అది కూడా కొడుకు బదులు బకరాని ఇవ్వడము అనేది మనకి పైనుంచి వచ్చిన తరతరాల సంప్రదాయం. గోవుల్ని మిమ్మల్ని ఎవరు బలి ఇమ్మన్నారు అంటున్నాడు.
కాదండి, అది బక్రీద్ గురించి నాకు బైబిల్ అల్లా అది ఖురాన్ నుంచి కాదు కానీ బైబిల్ తరఫున నేను చెప్పే సమాధానం. బైబిల్ ఏమంటదంటే, మీకు అంతకుముందు మన డిస్కషన్ కూడా చర్చించుకున్నాం. దేవుడు సృష్టిని చేసిన తర్వాత అనేక జనాంగాలు ఏర్పడ్డాయి. అంటే ఒక మనిషి నుంచి బైబిల్ ఏం చెప్తుందంటే ఒక మనిషి నుంచి సకల జాతి మనుషులు ఏర్పడ్డారు. అంటే ఇప్పుడు ఈ భూమి మీద మనం చూస్తున్న వైట్ గాని బ్లాక్ గాని, ఈ బ్లాక్ లో రకరకాల వర్ణ ఛాయలు గాని, మన భూమి మీద ఏదైతే జాతులు చూస్తున్నామో అవన్నీ కూడా ఒక మనిషి నుంచి ఏర్పడ్డాయి. సృష్టి తర్వాత ఈ జాతి ఈ జనాంగాలు ఏర్పడినప్పుడు దేవుడు ఈ అబ్రహాం అనే వ్యక్తిని చూశాడు. అంటే పరిశీలిస్తున్నాడు ఆయన ఎక్కడైతే ఉంటాడో దేవుడు ఆ పరమాత్ముడు ఎక్కడైతే ఉంటాడో అక్కడి నుంచి భూమిని పరిశీలించి చూసినప్పుడు ఒకే వ్యక్తి ఆయనకి నిజాయితీగా కనపడ్డాడు అంట ఆయన. ఆ వ్యక్తి ఎవరంటే అబ్రహాం. ఈ అబ్రహాంకి 100 అబ్రహాం ఎంచుకుంటాడు దేవుడు. అప్పుడు దేవుడు ఎంచుకున్నప్పుడు ఈ అబ్రహాంకి 100 ఏళ్ళ వరకు పిల్లలు పుట్టరండి.
ఓకే ఓకే,
పిల్లలు పుట్టరు. అబ్రహాంకి ఏమైనా వాగ్దానం చేస్తాడంటే దేవుడు, నీ సంతానాన్ని ఆకాశ నక్షత్రాల వలె నేను విస్తరింప చేస్తానంటాడు.
బా
ఈ చెప్పినప్పుడు అతని వయసు నాకు తెలిసి 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు అయి ఉంటది. కానీ ఈయనకి 100 సంవత్సరాలు వచ్చినా కూడా పిల్లలు పుట్టరు.
బా
కరెక్ట్ అండి. ఇది బైబిల్ అయినా ఖురాన్లో అయినా ఇదే ఉంటది. ఎందుకంటే ఖురాన్లో కూడా దాదాపు కొన్ని అధ్యాయాలు అంటే కొన్ని గ్రంథాల వరకు సేమ్ ఉంటది, బైబిల్ గాని ఖురాన్ గాని. ఈ 100 సంవత్సరాలు వచ్చిన ఈ 100 సంవత్సరాలు వచ్చిన ఈ 100 సంవత్సరాలు
అవునులేండి అవునులేండి అవునులేండి. ఇప్పుడు అటంటే ఒక సమయంలో మీకు బైబిల్కి ఇక్కడ గురువు ఇవి ఉంటాయి కదా, గురు చరిత్ర అవి వాటికి లింకులు ఉన్నాయి అన్నారు. ఆ తర్వాత అసలు యేసు ప్రభువు శిలువ మీద చనిపోలేదు, యేసు ప్రభువు ఏమో కాశ్మీర్లో చనిపోయాడు, ఆయన సమాధి ఉంది, ఆయన ఇక్కడి నుంచి నేర్చుకుపోయాడు అని ఇంకో మాట.
ఇదంతా అంటే యేసుక్రీస్తు ఒప్పుకోని వాళ్ళంతా ఈ కొన్ని చాలా వాదాలు తీసుకొస్తారండి. దాంట్లో ఒక వాదము. నేనేం చెప్పదలుచుకున్నానంటే అబ్రహాముకు 100 సంవత్సరాలు వచ్చే వరకు పిల్లలు పుట్టరు. పిల్లలు పుట్టకపోతే అప్పుడు ఒక దేవుడు ఎప్పుడు కూడా బైబిల్ ఏం చెప్తుందంటే దేవుడిని ఇప్పుడు వరకు చూసిన మానవుడు ఎవడో లేడు. ఏ పాస్టర్ అయినా ఎవడైనా నేను దేవుణ్ణి చూశాను, నాకు దేవుడు కనపడ్డాడు, నాకు ప్రత్యక్షమయ్యాడంటే తప్పు. కమల్ హాసన్ సినిమా విశ్వరూపం సినిమాలో కూడా
అలాగే అంటారు. ఓవరాల్గా అయితే ఈ ట్వీటు వాళ్ళ కోసం అడ్డు పెట్టుకున్న ఒక అస్త్రంలాగా, ఆయుధంలాగా అయిండొచ్చని ఒక టాకు. ఇంకా రెండోది ఏంటంటే, ఇప్పటి వరకు నేను ఖురాన్ కావచ్చు, లేకపోతే బక్రీదు దాని చరిత్ర కావచ్చు విన్నాను నేను, నాతో పాటు ప్రేక్షకులు. ఇప్పుడు మీరు బైబిల్ దానిలో ఉన్న సారాంశాన్ని చెప్పే ప్రయత్నం చేశారు, చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఒక దీంతో 2-3 కార్యక్రమాలు నెరవేరినాయి, అంశాలు తెర మీదకి వచ్చినాయి.
Okay sir, okay
okay okay అండి, thank you.
okay, thank you sir.
ఓవరాల్గా నేను కంక్లూడ్ చేయదలుచుకుంది ఏంటంటే, బిల్ గేట్స్ కా బక్రీద్ అనేది ఫస్ట్ ఆ ట్వీట్ అనేది కొంత న్యాయసమ్మతమే. మార్కెట్లోకి వచ్చేసరికి మీకు ఎలాంటి హింస కనిపిదా, మత విశ్వాసాల విషయంలోనే హింస కనిపిస్తుందా అని ఒక టాక్. తర్వాత ఏంటంటే కొందరు ఆర్ఎస్ఎస్ సోదరులు చెప్పేది బక్రీద్ అంటే బకరాని బలిచ్చి చేసుకునేదయ్యా, దాన్ని గోవులు ఏం చేసినాయి, గోవధ ఎలాంటి మీకు హాని చేసిందని ఇంకొక టాకు. ఆ తర్వాత అసలు ఈ ట్వీటే వాళ్ళు ఒక వాడుకుంటున్న అస్త్రమేమో, బైబిల్లో అలా ఉంది ఇలా ఉంది అని చెప్పి మళ్ళీ మనకు సోదరుడు చెప్పిన ఒక విధం మనకు కనిపించింది. That's it.